ఆపదలో అండగా ఉంటూ గ్రామంలో అనేక రకాలుగా సేవలందిస్తూ ఏ సమస్య వచ్చినా తన భుజస్కంధాలపై వేసుకుని గ్రామంలో ఉన్న సమస్యలను నెరవేరుస్తూ ప్రజల సమస్యలు తన సమస్యలుగా భావిస్తూ గత 10 సంవత్సరాలుగా ఒక జర్నలిస్టుగా పనిచేస్తూ ప్రజలకు అనేక రకాలుగా సేవలందించిన వ్యక్తి మూడ రవీందర్. చిన్నశంకరంపేట మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన మూడ రవీందర్ రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గ్రామంలో బీసీ మహిళకు రిజర్వేషన్ కావడంతో ఆయన సతీమణి వినోదను బరిలో ఉంచారు. సతి గెలుపు కోసం పతి రవీందర్ గ్రామంలో ఇంటింటా తిరుగుతూ తన సతీమణిని గెలిపించాలని వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా ముందుండి ఆ సమస్యను నెరవేరుస్తానని, గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, గతంలో కూడా గ్రామానికి ఎన్నో రకాలుగా సేవలు అందించడం జరిగిందని ఆయన తెలిపారు.
గ్రామ పంచాయతీ అభ్యర్థి ఒక మహిళ, బీసీ మహిళ రావడంతో మా మిస్సెస్ను నిలబెట్టడం జరిగింది. గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను, ఆమె మా మిస్సెస్ హౌస్ వైఫ్. నేను జర్నలిస్ట్గా ఒక 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. నేను గ్రామంలో ఇప్పటి నుంచి కాదు, గత 5-6 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. బీదలకు కానీ, పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి కానీ, వారి వారికి నా తోటి అయ్యేటువంటి రైస్ కానీ, ఇంకా అలాంటి చాలా కార్యక్రమాలు చేపట్టాను. ఇప్పుడు ప్రజెంట్గా రంగోన్పల్లికి ప్రచారానికి రావడం జరిగింది. అక్కడ ఒక మహిళ ప్రచారంలో భాగంగా ఒక మహిళ అన్కాన్షియస్లో ఉండడంతో మేము గమనించి అంబులెన్స్కి ఫోన్ చేశాం. అంబులెన్స్లో పంపించడం జరిగింది. మెదక్ ఏరియాకు తీసుకెళ్లారు. నేను మా మిస్సెస్ హౌస్ వైఫ్ కావడంతో నేను ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామ ప్రజలు నన్ను ఆదరించి ఈ యొక్క మా యొక్క మిస్సెస్ వినోదను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామస్తులను, గ్రామ ప్రజలను అందరినీ నేను కోరుతున్నాను.